తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న sannabiyyam pathakam లబ్ధిదారులైన మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మల్లాపూర్ గ్రామవాసి బల్గూరి విజయమ్మ నివాసంలో ఆదివారం టీయూఎఫ్ఐడిసి చైర్మన్, డీసీసీ అధ్యక్షుడు చెల్ల నరసింహారెడ్డి మరియు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి బడంగ్పేట్ మాజీ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి భోజనం చేసి వారి కుటుంబ సభ్యుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మేయర్ మాట్లాడుతూ పేదలు సైతం sannabiyyam తినాలనే సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అందిస్తున్న sannabiyyam పంపిణీ కార్యక్రమాన్ని ప్రజలు హర్షిస్తున్నారని అన్నారు. గతంలో తీసుకున్న బియ్యం తినడానికి వీలు లేకపోవడంతో వాటిని పేద ప్రజలు వినియోగించుకోలేకపోయారని, ఇప్పుడు ఇస్తున్న సన్న బియ్యాన్ని పేద కుటుంబాలు ఆనందంగా తింటున్నారని, వీటితో పాటు రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిత్యావసర వస్తువులు కూడా రేషన్ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుందని ఆమె అన్నారు. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని, మహిళలకు ఉచిత బస్సు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతుందని పారిజాత నరసింహారెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ vice chairman, Congress party senior నాయకులు Chigirinta Narasimha Reddy, Gaddi Annaram market committee director Boyapalli Govardhan Reddy, market committee director Pannala Rajender Reddy, మాజీ డైరెక్టర్ బొర్ర జగన్ రెడ్డి, మాజీ కార్పొరేటర్లు వంగేటి ప్రభాకర్ రెడ్డి, పెద్దబావి సుదర్శన్ రెడ్డి, నేనావత్ బాలు నాయక్, మహేశ్వరం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సుబాన్ యాదవ్, నాయకులు రవికాంత్ రెడ్డి, సాయి ముదిరాజ్, టేకుల సుధాకర్ రెడ్డి, రంజిత్, ప్రవీణ్, గిరి ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్న గారి ఆ ఆలోచనల మేరకు గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మరి ప్రతి రేషన్ షాప్ లో ప్రతి పేదవాడికి sannabiyyam ఇయ్యాలనే కాన్సెప్ట్ తోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది లబ్ధిదారులకి sannabiyyam పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు మల్లాపూర్ మల్లాపూర్లో బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి మల్లాపూర్ గ్రామంలో బల్గూరి విజయమ్మ వాళ్ళ ఇంట్లో మేమందరం రావడం జరిగింది. విశేషము అంటే రేషన్ షాప్ లో తీసుకున్నటువంటి బియ్యాన్ని వీళ్ళు డైరెక్ట్ గా వండుకుంటున్నారా లేదా అని చూడడానికి. అయితే అందరూ చెప్తున్నది ఏంటంటే ఇంతకుముందు రేషన్ మీద బియ్యం వచ్చినా కూడా అవి దొడ్డు బియ్యము వండిన పెద్ద మనుషుల లాంటి వాళ్ళు తినేదేమో, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా తినట్లేదు. అట్లీస్ట్ దోశలకో దానికో వాడుకునేది. కానీ ఈ రోజు sannabiyyam అనగానే అవి వృధా చేయకుండా అవే వండి పిల్లలకు కూడా ఖచ్చితంగా అవే పెడుతున్నాము. ఇంటిల్లి పాది సన్న బియ్యమే తింటున్నాము. ఎంతో బాగా అంటే బయట కొనే బియ్యము మాదిరిగా ఎంతో చక్కగా రుచిగా కూడా ఉంది ఈ sannabiyyam అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తెలిసి ఒకసారి అన్న మేము అందరం విజిట్ చేసి చూద్దామని ఇక్కడ రావడం జరిగింది. మరి మాకు వచ్చిన వాళ్ళందరికీ కూడా అమ్మ చేతులతోటి వాళ్ళ కోడళ్ళు వంకాయ కూర పప్పుచారు పెట్టి కడుపు నిండా భోజనం పెట్టిరమ్మ, మీకు అన్నదాత సుఖీభవ తెలియజేసుకోవాలి. ఎందుకంటే ప్రతి గింజ పండించినటువంటి రైతు కష్టం ఈ అన్నం వెనుక ఉంటది కాబట్టి మనం ఎన్ని పదార్థాలు తిన్నా ఏం తిన్నా అన్నం మీదకి సాటి రాదు. మరి ఇట్లాంటి అన్నం పెట్టి ఈ రోజు మా మాకు సహకరించినటువంటి అలాగే ప్రభుత్వం తరఫున తీసుకున్నటువంటి బియ్యము బాగున్నాయని తెలియజేయడానికి సహకరించినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా వాళ్ళ కొడుకులకి కోడళ్ళకి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ sannabiyyam కార్యక్రమం రెగ్యులర్ గా ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసు మేము చొరవ తీసుకుంటామని తెలియజేస్తూ, ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే రేషన్ షాప్ లో ఇంతకు ముందు బియ్యము ఇవ్వడం స్టార్ట్ అవుతుంది, ఈ రోజు రేషన్ ఈ రోజు స్టార్ట్ అవుతుంది అంటే ఎండింగ్ వరకు కూడా ఇంకా నిల్వ ఉండేది బియ్యము, సంచులు ఇంకా కొన్ని ఉండేది, పోకపోయేది. ఒకవేళ రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరైనా ఉన్నా కూడా తీసుకోకుండా ఉండి వాళ్ళని రేషన్ షాప్ వాళ్ళకో లేకపోతే తీసుకొని పక్క వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేది. కానీ ఇప్పుడు ఎవరింట్లో తెచ్చుకున్న బియ్యం వాళ్ళే తింటున్నారు. రేషన్ షాప్ లో బియ్యం ఇస్తుర్రు అనగానే రెండు మూడు రోజులనే అయిపోతున్నాయి. కంపల్సరీ ప్రతి కార్డు లబ్ధిదారులు ఈ బియ్యాన్ని తీసుకొని పోతున్నారు, ఎవరు కూడా వదిలిపెట్టట్లేదు. ఇంతకుముందు నెలంతా రేషన్ షాప్ వాళ్ళు ఇంకా బియ్యంకి ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో ఎదురుచేది. కానీ ఇప్పుడు వచ్చి ఇట్లా టక్కున ఉన్న బియ్యాన్ని ఉన్న లబ్ధిదారులు అందరూ కూడా లైన్ కట్టి తీసుకోవడం చాలా గర్వించదగ్గ విషయము. ఏ రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టినటువంటి ఈ స్కీమ్ ని ఈ రోజు మన రాష్ట్రంలో మొట్టమొదటిగా ఒక ప్రతిష్టాత్మకంగా గౌరవంగా ప్రతి పేదవాళ్ళు ఈ అన్నం తినాలనే కాన్సెప్ట్ తోటి ప్రవేశపెట్టినందుకు మన రాష్ట్ర ప్రభుత్వానికి మనం రుణపడి ఉండాలి. అలాగే రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మరి మంత్రులందరూ కలిసి తీసుకున్నటువంటి ఈ గొప్ప నిర్ణయానికి మనం కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ప్రతి పేదవాళ్ళు కూడా ఇంకా రేషన్ కార్డు రాని వాళ్ళు రేషన్ కార్డు కావాలని ఇంకెక్కువ మక్కువ చూపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇచ్చే ప్రయత్నం మేము చేస్తాం. మా వంతు సహాయము కానివ్వండి, మా వంతు కృషి కానివ్వండి చేస్తామని తెలియజేస్తూ, మరి కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞ.
బల్మూరి విజయమ్మ గారి ఇంట్లో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడు కూడా ధనికులు తినే విధంగా ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతోని ప్రతి పేదవాడి ఇంట్లో sannabiyyam ఇవ్వడంతో ఇవాళ ప్రతి గ్రామాలలో కూడా పేదలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ అయితే కార్యక్రమాలు చేస్తుండో తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్సు కానివ్వండి, రెండు వందల కరెంటు యూనిట్లు కానివ్వండి, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరే కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా గతంలో చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఇవాళ పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఇవ్వడం, యాభై మూడు వేల ఉద్యోగాలు ఇవ్వడం, రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ కాంగ్రెస్ పార్టీ ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఉత్తమ్ రేవంత్ రెడ్డి గారు ఉన్న సమయంలో యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ ఫలాలతో దళిత గిరిజన బలహీన బడుగు వర్గాలు ఆత్మగౌరవం పెంచే విధంగా ప్రభుత్వం అభివృద్ధి జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ఆ విధంగానే తెలంగాణ రాష్ట్రంలో నా అక్క చెల్లెళ్ళు, మహిళా సోదరులందరూ కూడా ఇళ్లలో వారు ఈ సన్న బియ్యంతో వారు ప్రతి ఇంట్లో కుటుంబంలో కూడా గతంలో ఇచ్చే దొడ్డు బియ్యాన్ని వారు అమ్ముకోవడమో లేకపోతే అట్లు కానీ వేరే విధంగా వాడుకునేవారు. కానీ ఈ రోజు ఏ రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా
ప్రతి మహిళా తల్లులు కానీ ప్రతి పేదవాడు కూడా ప్రభుత్వం మీద హర్షిస్తున్నారు. ఎందుకనంటే ఇంట్లో వాళ్ళ పిల్లలు కూడా ఇలా sannabiyyam మేము ధనికులు తినే బియ్యం మేము తింటున్నామని చెప్పి, మరి వీరందరం కూడా ఇక్కడ భోజనం చేసిన తర్వాత మా ఆనందం కంటే ఎక్కువ కూడా వారి కుటుంబంలో ఉన్న వాళ్ళ పిల్లలలో అడిగితే, వాళ్ళు స్కూల్ పోయే పిల్లల్ని అడిగితే కూడా వారు చెప్తున్నారు, మేము ఇదే భోజనం తింటున్నాము, మాకు బాగుంది, ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ విధంగా ఇస్తే మేము కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు కానీ ప్రభుత్వాన్ని ఎప్పుడు దీవిస్తాము, కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉందని చెప్పి వారు తెలియజేయడం.